ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో డిఇ కార్ల దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే ముందస్తుగా అడ్మిషన్లు చేస్తూ ఇప్పటికే చాలా కార్పొరేట్ విద్యా సంస్థల్లో హౌస్ఫుల్ అడ్మిషన్ అని చెప్పి నోటీసులు బోర్డు నోటీసు బోర్డు కూడా మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజు పట్టిక అమలు చేయకుండా లక్షలాది రూపాయల ఫీజు వసూలు చేస్తున్నారు ఇవాళ మార్కెట్ లో రకరకానికి కూరగాయలు ఎలా రేట్లు అయితే ఉంటాయో అలాంటి పద్దతుల్లో ఇవాళ ఐకాన్ అంటూ టెక్నో అంటూ సిబ్యాచ్ అంటూ ఒలింపియాడ్ అంటూ జెడ్ఎఫ్ ఎఫ్టిబి అంటూ ఇలా రకరకాల పేర్లతో వాళ్ళ విచ్చల విడిగా విద్యార్థుల తల్లిదండ్రులు దోపిడీ ధ్యేయంగా మరి కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజులు దోపిడీ చేస్తున్నారని చెప్పి జిల్లా విద్యాశాఖ అధికారులకు ఆధారాలతో సహా అందా చేశారు అదే విధంగా ఇవాళ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాల పేరుతో ముద్రించిన పుస్తకాలు అమ్మకూడదని చెప్పి ఆ నిబంధన కూడా ఆ నిబంధన తుంగలో తొక్కుతూ ఇవాళ అడ్మిషన్లు చేస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఆధారాలతో సో అందజేసా కూడా ఇవాళ జిల్లా విద్యాశాఖ అధికారులు కనీసం మాత్రం కూడా ఒక పాఠశాల కానీ ఒక స్కూల్ కానీ కనీసం విజిట్ చేసిన పాప నపలేదు మీరు ఎందుకు విజిట్ చేయలేదని చెప్పి మేము మైకే విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం ఇప్పటికైనా కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు తిరుగు మార్పు మార్పు రాకపోతే జిల్లాలో ఉన్నటువంటి తక్షణమే డిప్యూడీఓ కార్పొరేట్ విద్యా సంస్థలు అక్రమ పుస్తకాల మొత్తం గానీ అక్రమ ఫీజు దోపిడీ కార్పొరేట్ విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోపోతే ఐఎస్ఎఫ్ ఇతర విద్యార్థి సంఘాల ఆందోళనలో పెద్ద ఎత్తున పైన ఉద్యమానికి శ్రీకారం చుట్టామని చెప్పి ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారులు తెలియజేస్తూ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే అనంతపురం జిల్లాలో విచ్చల విడిగా ఫీజుల దోపిడీ చేస్తా ఉన్నారో వాళ్ళ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజు పట్టుక అమలు చేయకపోతే మీ పైన ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చూస్తామని చెప్పి ఈ సందర్భంగా కార్పొరేట్ విద్యా సంస్థలను హెచ్చరిస్తా ఉన్నాం నిబంధనలు పాటించకుండా ముందస్తు అడ్మిషన్లు చేస్తూ అక్రమ పద్దతుల్లో పాఠ్య అమ్ముతున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో డిఈఓ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇప్పటికే జిల్లా విద్యాశాఖ అధికారులకి డిఇ గారికి డిప్యూటీ డివో గారికి ఎంఈఓ గారికి ఆధారాలతో సహా అందజేశా కూడా ముందస్తు అడ్మిషన్లు చేస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా విద్యాసంస్థల పైన అదేవిధంగా పుస్తకాల మొత్తం కార్పొరేట్ విద్యా విద్యాసంస్థల పైన ఆధారంతో సహజ కూడా ఇంతవరకు కూడా ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేదు ఇవాళ కార్పొరేట్ విద్యా పైన మీకు ఎందుకు అంత అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికే నారాయణ కావచ్చు శ్రీచైతన్య కావచ్చు భాష్యం కావచ్చు రవీంద్ర భారతి కావచ్చు ట్రెల్లీస్ కావచ్చు అదేవిధంగా మాంటీశ్వర్ కావచ్చు ఇలా విద్యా విద్యాసమస్యలు ఇప్పటికే అకాడమిక్ ఇయర్ ప్రారంభం కాకముందే అడ్మిషన్లు పూర్తి అని చెప్పి బోర్డులు వేసుకున్నప్పటికీ కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈ జిల్లా విద్యా విద్యాశాఖ అధికారుల బాధ్యత విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి దానికోసం దానికోసం ఉద్యోగం చేయకుండా తమ పర్సనల్ గా ఉద్యోగం చేసుకున్నటువంటి పరిస్థితి అనంతపురం జిల్లాలో నెలకొంది తక్షణమే ఇప్పటికైనా కూడా కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోకపోతే జిల్లా విద్యాశాఖ అధికారుల పైన కూడా ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం తిరుగుతామని చెప్పి ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం